Hi friends, welcome to S B Info. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ప్రకటించిన దివ్యాంగుల pension re-assessment schedule గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
Hi friends, welcome to S B Info channel.
మనం ఈ వీడియోలో దివ్యాంగుల pension re-assessment schedule గురించి, ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎవరికి వర్తిస్తుంది, హాజరు కాకపోతే ఏమవుతుంది, ఈ స్టెప్ బై స్టెప్గా మనం తెలుసుకుందాము. రీఅసెస్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్టోబర్ ఎనిమిది తేదీ అనగా ఈ రోజు నుంచి దివ్యాంగుల పెన్షన్ రీఅసెస్మెంట్ ప్రారంభిస్తుంది. ఈ పరిశీలన ప్రతి వారంలో బుధ, గురు, శుక్రవారాల్లో మాత్రమే జరుగుతుంది. ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లు సచివాలయాల వారీగా షెడ్యూల్ కేటాయిస్తారు. ఇది ఎవరికి వర్తిస్తుందంటే గతంలో పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పు నోటీసులు అందుకుని అప్పీల్ చేయించుకున్న అభ్యర్థులందరికీ ఈ రీ అసెస్మెంట్ అనేది వర్తిస్తుంది. వీరికి కొత్తగా నోటీసులు కూడా జారీ చేస్తారు. ఈ నోటీసులు అందుకున్న వారు తప్పనిసరిగా ఆ నోటీసులో తెలిపిన తేదీలో హాజరు కావాలి. ఈ రీ అసెస్మెంట్ నోటీసులు అందుకున్న వారు తప్పనిసరిగా హాజరు కావాలి. హాజరు కాకపోతే వారి పెన్షన్ని తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. ఆరోగ్య పెన్షన్ పొందేవారు తప్పనిసరిగా ఆసుపత్రికి వెళ్ళాలి. మెడికల్ టీం సహకారంతో జిల్లాల వారీగా ఆసుపత్రులలో పరిశీలన జరుగుతుంది. ఎంపీడీఓ లాగిన్లో ఇప్పటికే షెడ్యూల్ అప్డేట్ చేశారు. అలాగే డబ్ల్యూఏ లాగిన్ ద్వారా నోటీసులు జనరేట్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ప్రత్యేక వైద్య బృందాలతో పెన్షన్ రీవెరిఫికేషన్ ప్రారంభమైంది. గత ప్రభుత్వం కాలంలో కొన్ని అవకతవకలు వెలుగులోనికి రావడంతో ఈ రీఅసెస్మెంట్ అనేది అవసరమైంది. అనర్హులుగా తేలిన కొందరిని వితంతువు లేదా వృద్ధాప్య పెన్షన్లుగా మార్చారు. రీఅసెస్మెంట్ నోటీసులు అందుకున్న లబ్ధిదారులు తప్పనిసరిగా నిర్ణయించిన తేదీకి హాజరు కావాలి. హాజరు కాకపోతే పెన్షన్ తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. పరిశీలన అనంతరం అర్హుల జాబితా విడుదల చేసి పెన్షన్ ఖరారు చేస్తారు. సాధారణంగా ఎక్కువ మంది పెన్షన్లు అడిగే ప్రశ్నలు: ఈ రీఅసెస్మెంట్ ఎవరికి వర్తిస్తుంది అని, అప్పీల్ చేసుకున్న మరియు పెన్షన్ రద్దు, రకం మార్పు వంటి నోటీసులు పొందిన వారికి వర్తిస్తుంది. హాజరు కాకపోతే ఏమవుతుందని అడుగుతున్నారు. పెన్షన్ తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. పరిశీలన ఎక్కడ జరుగుతుందని కూడా అడుగుతున్నారు. సమీపంలోని ఆసుపత్రుల్లో వైద్య బృందాల సమక్షంలో పరిశీలన జరుగుతుంది. ఆరోగ్య పెన్షన్ పొందేవారు కూడా హాజరు కావాలని మరికొందరు అడుగుతున్నారు. అవును, ఎవరైతే నోటీసులు అందుకుని ఉన్నారో వారు తప్పనిసరిగా హాజరు కావాలి.
కాబట్టి మీరు రీ అసైన్మెంట్ నోటీసు పొందినట్లయితే నిర్ణయించిన తేదీన తప్పక హాజరు కావండి. ఈ వీడియో మీకు ఉపయోగకరమైతే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.